ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ గృహయోగం గురించి. మన ఒక వ్యక్తి జాతకంలో అసలు గృహయోగం అనేది ఉందా లేదా అనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఆ గృహయోగం ఉంటే అది ఎప్పుడు కలుగుతుంది? ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది చిరకాల స్వప్నం లాంటిది. అది అసలు మన జాతకంలో ఉందో లేదో తెలుసుకోవడం ఎలాగంటే బృహత్ పరాశర హోరాశాస్త్రం అనుసరించి మన జన్మ లగ్నాత్తు అంటే జన్మ లగ్నం అన్నమాట. ఈ లగ్నం ప్రతి రెండు గంటలకు ఒకసారి మారుతూ ఉంటుంది. ఈ జన్మ లగ్నాత్తు నాలుగో స్థానాన్ని బట్టి మనకి ఈ గృహయోగం అనేది తెలుస్తుంది. ఈ నాలుగో స్థానాన్ని కూడా సుఖస్థానం కూడా పిలుస్తారు. ఆ సుకేశుడు అంటారు నాలుగో స్థానం గురించి. మెయిన్ ఈ స్థానం బట్టి తల్లి గురించి, అదేవిధంగా భూమి, గృహయోగం, వాహనయోగం అన్ని విషయాలు కూడా ఈ మెయిన్ తెలుస్తాయి. ముఖ్యంగా ఈ నాలుగో స్థానానికి మనకి చెప్పాను కదా, ఒక్కొక్క లగ్నానికి కూడా ఒక్కొక్క లగ్నం నుంచి ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం ఇలా చూసినప్పుడు నాలుగో స్థానానికి కారక గ్రహం చంద్రుడు అన్నమాట. ఈ చంద్రుడి గురించి కూడా చూసుకోవాలి. మన జన్మ లగ్నాత్తు జన్మ లగ్నాధిపతి ఎవరో, అదేవిధంగా చతుర్థాధిపతి అంటే నా నాలుగో స్థానాధిపతి ఎవరో, ఈ రెండు స్థాన స్థానాధిపతులు కనుక ఈ నాలుగో ఇంట్లో ఉంటే కంపల్సరీ ఉత్తమ గృహయోగం కలుగుతుంది. అంటే ప్రారంభ కర్మ అనుసరించి మన పుట్టిన వెంటనే అంటే తల్లిదండ్రుల సంపాదించినటువంటి ఇల్లు అనేది వీళ్ళకి పుట్టిన వెంటనే కలుగుతుంది. అది ఎలాగంటే ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక లగ్నం తీసుకుంటే ఆ వృశ్చిక లగ్నానికి అధిపతి ఎవరు? కుజగ్రహం. అదేవిధంగా అక్కడి నుంచి నాలుగో స్థానం కుంభలగ్నం, అంటే వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం. ఈ కుంభలగ్నానికి అధిపతి శని. అంటే కుజుడు కానీ శని కానీ నాలుగో స్థానంలో ఉంటే కన్ఫామ్గా, అంటే ఈ రెండు గ్రహాల్లో ఏ గ్రహం ఉన్నా, కుజుడున్నా శని ఉన్నా, లేదా ఒక గ్రహం కుజుడు కానీ శని కానీ ఉన్నా కానీ కంపల్సరీ గృహయోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా చూడాల్సింది గృహయోగం విషయంలో శుక్రుడు మెయిన్. అంటే మనం చెప్ అందరూ చెప్తారు భూమి అంటే మెయిన్ ధరణి గర్భ సంభూతం అంటే భూమి కారకుడు కుజగ్రహం. ఈ కుజుడే కదండి గృహాన్ని ఇచ్చేదంటే కాదు. మెయిన్ ఏంటంటే ఈయన భూమి కారకుడు అంటే స్థలాలు, ఒక స్థలం కలగాలన్నా మెయిన్ కారణం కుజగ్రహం. అదేవిధంగా ఒక గృహం కలగాలంటే మాత్రం కంపల్సరీ శుక్రుడు యొక్క శుక్రుడు జాతకంలో బాగుంటేనే మాత్రమే మనకి గృహయోగం అనేది కలుగుతుంది. అంటే ఈ కుజుడు బాగున్నంత మాత్రాన స్థలాలు ఉంటాయి తప్ప గృహం అనేది ఉండదు అన్నమాట. అదేవిధంగా ఈ జన్మ లగ్నానికి కంపల్సరీ ఆ లగ్నం చూడసుకోవాలి. అదేవిధంగా జన్మ నక్షత్రం ఆధారంగా చంద్రుడు అంటే మనకి మేషరాశి, వృషభ రాశి అలా చూసుకుంటాం కదా జన్మ నక్షత్రం ఆధారంగా. అదేవిధంగా లగ్నం నుంచి కానీ ఈ చంద్రుడి నుంచి కానీ కంపల్సరీ నాలుగో ఇంట్లో కానీ తొమ్మిదో స్థానంలో కానీ కంపల్సరీ శుక్రుడు ఉన్నంటే శుక్రుడు ఉన్నట్లయితే కంపల్సరీ గృహయోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా కోణస్థానాలు అంటే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, తొమ్మిదో స్థానాధిపతి, ఈ మూడు మూడింటిని లక్ష్మీ స్థానాలు, కోణస్థానాలు అంటారు. ఈ కోణస్థానాల్లో కనుక కంపల్సరీ శుక్రగ్రహం ఉంటే కంపల్సరీ కూడా ఆ విధంగా వాళ్ళకి గృహయోగం అనేది కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈ నాలుగో స్థానాన్ని మెయిన్ శుభగ్రహం వీక్షించాలి. అంటే గురుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, పూర్ణచంద్రుడు, శుక్లపక్ష చంద్రుడు, ఈ నాలుగు గ్రహాల్లో ఏ గ్రహమైనా సరే ఈ నాలుగో స్థానాన్ని కనుక వీక్షిస్తే కంపల్సరీ గృహయోగం అనేది కలుగుతుంది. కానీ ఈ గృహయోగం అనేది ఎప్పుడు కలుగుతుంది అని చూసుకుంటే మాత్రం కంపల్సరీ మన జన్మ లగ్నానికి ఏ దశ జరుగుతుంది, ఏ అంతర్దశ జరుగుతుంది అనేవి చూసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ గురుమహాదశ జరుగుతుందా, శుక్రమహాదశ జరుగుతుందా అనేది చూసుకోవాలి కంపల్సరీ. ఆ దశ బట్టి కంపల్సరీ గృహయోగం కలుగుతుంది. అదేవిధంగా అక్కడ నాలుగో స్థానాధిపతి ఎవరైతే ఉన్నారో వా ఆ టైంలో కూడా ఆ దశలో కూడా కలుగుతుంది. అదేవిధంగా నాలుగో స్థానంలో ఏ గ్రహం ఉందో, అది పాపగ్రహం అవ్వచ్చు, శుభగ్రహం అవ్వచ్చు, ఆ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా ఆ యొక్క దశలో కానీ అంతర్దశలో కానీ కంపల్సరీ గృహయోగం కలుగుతుంది. మీకు చెప్పాను కదా, ఎవరిదైనా సరే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తులాలగ్నం తీసుకుంటే ఆ లగ్నం నుంచి నాలుగో లగ్నం చూసుకోవాలి. తులా లగ్నానికి నాలుగో లగ్నం మకర లగ్నం. అదేవిధంగా మేష లగ్నం తీసుకుంటే కర్కట లగ్నం. ఈ విధంగా ఏ లగ్నానికైనా సరే నాలుగో లగ్నం అధిపతి ఎవరో చూసుకోవాలి. ఆ అది ఆ లగ్నంలో కనుక ఏ గ్రహం ఉంది, ఆ గ్రహాన్ని ఏమన్నా శుభగ్రహాలు చూస్తున్నాయా, చూ పాపగ్రహాలు చూస్తున్నాయా అనేది చూసుకుంటే కంపల్సరీ మనకి గృహయోగం ఉందా లేదో తెలుస్తుంది. ఒకవేళ నాలుగో స్థానంలో మాకు పాపగ్రహం ఉందండి, అసలు మాకు గృహయోగం కలుగుతుందా లేదా అనేది చాలామంది సందేహం ఉండదు. పాపగ్రహం ఉన్నా కూడా అక్కడ నాలుగో స్థానంలో మనకి శుభగ్రహ వీక్షణ అనేది మెయిన్ చూసుకోవాలి. అదేవిధంగా శుక్రుడు బలంగా ఉన్నట్లయితే కంపల్సరీ గృహయోగం కలుగుతుంది. అదేవిధంగా కుజుడు, ఆ కుజుడు కూడా కేంద్ర స్థానాల్లో కానీ కోణ స్థానాల్లో కానీ ఉండి అది ఉచ్చ స్థితిలో కనుక ఉన్నట్లయితే కంపల్సరీ గృహయోగం కలుగుతుంది. అదే ఈ నాలుగో స్థానాధిపతి మెయిన్ మన ఎక్కడ ఎవరితో కలిసి ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ నాలుగో స్థానాధిపతి చంద్రుడు అవ్వచ్చు, లేకపోతే శుక్రుడు అవ్వచ్చు, ఏ ఏ గ్రహం సరే ఏ గ్రహంతో కలిసిందో కూడా మనం చూసుకుని ఆ యొక్క ఫలితాలు చెప్పాలి. ఇది ప్రజెంట్ మనకి ఎప్పుడు అసలు ఇది మనకి గృహయోగం ఉందండి, ఓకే కరెక్టే, శుభగ్రహం ఉంది, పాపగ్రహం ఉంది, మనకి జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నాడు, లేకపోతే నాలుగో స్థానం బలంగా ఉందని తెలుసుకుని మనకి అసలు ఇది ఎప్పుడు కలుగుతుంది అనుకుంటే గోచార రీత్యా మనకి ఈ మన రాశి రాశి ఫలితాలు చూసుకున్నాం, మన జన్మ నక్షత్రం ఆధారంగా రాశి ఫలితాలు చూసుకున్నప్పుడు చంద్రుని బట్టి మెయిన్ చంద్రుని బట్టి గురుడు రెండో స్థానంలో కానీ ఐదో స్థానం కానీ ఏడు తొమ్మిది పదకొండు మెయిన్ తొమ్మిది అంటే రెండు ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో కనుక ఈ గురుడు అనేవాడు సంచరిస్తున్నప్పుడు కంపల్సరీ వాళ్ళ గృహయోగం కలుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశి తీసుకుందాం, లేదా మేష లగ్నం. ఈ మేషరాశి వారికి నాలుగో స్థానం అవుతుంది మనకి చంద్రుడు కర్కటక రాశి అవుతుంది అధిపతి. అదేవిధంగా ఈ మేష ప్రస్తుతం గురుడు అనేవాడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు, అంటే రెండో స్థానంలో సంచరిస్తున్నాడు ఈ మేషరాశికి. కంపల్సరీ వాళ్ళకి ఏ చంద్రమహాదశ జరుగుతున్నా కానీ, అదే చంద్రుడు మంచి స్థానాల్లో ఉన్నా కానీ ఈ చంద్రమహాదశలో ఈ కంపల్సరీ గృహయోగం అనేది కలుగుతుంది. ఎందుకంటే చంద్రుడు మన మేషరాశి నుంచి చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి రెండో స్థానంలో గురుడు ఉండడం వల్ల కంపల్సరీ గృహయోగం కలుగుతుంది. ఆ విధంగా చూసుకోవాలి. మెయిన్ జన్మ లగ్నం ఆధారంగా చంద్రుని ఆధారంగా మాత్రమే తీసుకుని శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, అదేవిధంగా ఈ చతుర్థాధిపతి నాలుగో స్థానాధిపతి ఎక్కడ ఉన్నారు, ఆ గ్రహం ఏముంది అనే విషయం చూసుకుని మాత్రమే మనం చెప్పాలి. అదేవిధంగా మనకి ఈ గృహం యోగం అనేది కా జరగ మనకు కలగాలి అంటే ముఖ్యంగా లలిత అమ్మవారిని ప్రార్థించడం. అది లలిత అమ్మవారు మన ఇంట్లో ఉంటే కనుక ఆవిడ ఫోటో ముందు మనకి మణిద్వీప వర్ణన అని ఉంటుంది. అది ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ కూడా ఇరవై ఒక్క రోజులు పారాయణ చేస్తే కనుక డైలీ అది దగ్గర దగ్గర మణిద్వీప వర్ణన రెండు వందల డెబ్బై శ్లోకాలు ఉంటుంది. ఆ రెండు వందల డెబ్బై శ్లోకాలు కూడా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా చదివిన వారు కంపల్సరీ గృహప్రాప్తి అనేది కలుగుతుంది. అదేవిధంగా మనకి అశ్వత్థవృక్షం రావి చెట్టు, రావి చెట్టు చుట్టూ కూడా అంటే అది రావి చెట్టు అంటే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అంటే మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపణే అగ్రత శివరూపాయ వృక్షరాజైతే నమః. అంటే ఈ యొక్క ఈ రావి చెట్టు దగ్గర సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం అన్నమాట. ఆ ప్రతిరోజు కూడా అంటే నలభై ఒక్క రోజులు కంటిన్యూ ఈ నూట ఎనిమిది సార్లు కనుక ప్రదక్షిణ చేసినట్లయితే మాత్రం కంపల్సరీ గృహయోగం కూడా మనకి కలుగుతుంది. నలభై ఒక్క రోజులు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలి. అదేవిధంగా మనకి నాలుగో స్థానంలో మనకి ఏ గ్రహం ఉంటే ఏ ఫలితాలు ఉంటాయని చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగో స్థానంలో రవిగ్రహం ఉందనుకోండి మన జాతక చక్రంలో, అది ఏ లగ్నమైనా అవ్వచ్చు. ఆ లగ్నానికి నాలుగో స్థానంలో ఏ గ్రహం ఉందో చూసుకోవాలి ఎవరైనా సరే. ఆ లగ్నంలో రవిగ్రహం ఉంటే కంపల్సరీ వీళ్ళు చాలా హై పొజిషన్లో బిల్డింగ్ అంటే కొంచెం ఎత్తైన ప్రదేశాల్లో కొంచెం పెద్ద రాజభవనం లాంటి బిల్డింగ్లు అనేవి కట్టుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే చంద్రుడు ఉంటే మాత్రం ఆ చంద్రుడు నీటికి కారకుడు అంటే వాటర్ కారకుడు కాబట్టి వీళ్ళు వీళ్ళ జాతకంలో చూసుకున్నప్పుడు జల ప్రదేశాలు అంటే చెరువు కానీ గమ్మున వాటర్ ఎక్కువ ఎక్కువ నీళ్ళ ట్యాంక్ కానీ అలాంటివి ఉన్న ప్లేస్లో మాత్రమే వీళ్ళ గృహం అనేది నిర్మించుకుంటారు అన్నమాట. అదేవిధంగా పాపగ్రహాలు అయితే మళ్ళీ వేరేలా ఉంటుంది. మళ్ళీ బుధుడు మెయిన్ బుధగ్రహం అంటే వ్యాపార వ్యాపార కారకుడు. అంటే ఈ ఒక బుధుడు కనుక వీళ్ళు నాలుగో స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళు కంపల్సరీ ఇల్లు వ్యాపార స్థలం ఒకటే అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కింద కింద ఏమో వ్యాపార స్థలం పెట్టుకుని పైన ఏమో వాళ్ళ ఇంటికి ఉపయోగించుకుంటారు. అదేవిధంగా లేకపోతే సగ భాగమేమో వ్యాపార స్థలానికి, సగ భాగం వెనకాలేమో గృహానికి వినియోగించుకుంటారు బుధుడు కనుక నాలుగో స్థానంలో ఉంటే. అదే గురుడు ఉన్నాడంటే మాత్రం మంచి గృహయోగం కలుగుతుంది. శుక్రుడు అంటే మెయిన్ విలాసవంతమైన వస్తువులు. అంటే ఇంకా శుక్రుడు కనుక నిజంగా నాలుగో స్థానంలో ఉన్నట్లయితే వీళ్ళ ఫర్నిచర్ చాలా బల చాలా బాగుంటుంది అన్నమాట. అంటే వీళ్ళు ఏం సెలెక్ట్ చేసినా కూడా మనం చాలా ఎక్స్పెక్ట్ చేయలేం, అంత బలంగా అంత బాగుంటుంది అన్నమాట. ఫర్నిచర్ విషయంలో మెయిన్ విలాసవంతమైన ఫర్నిచర్ అన్నింటికి కూడా ఇతనే కారకుడు. అంటే చాలా కాస్ట్లీగా ఉంటుంది అన్నమాట శుక్రుడు ఉన్నట్లయితే. అదేవిధంగా రాహు కేతు ఈ గ్రహాలు మాత్రం ఈ నాలుగో ఇంట్లో ఉన్నట్లయితే వారికి గృహయోగం ఉంటుంది కానీ అంత దాని యొక్క బలం అనేది తగ్గిపోతుంది. ఇంకో విధంగా ఇంకో ఇంకో రకంగా చూస్తే షష్టాధిపతి అష్టమాధిపతి వ్యయాధిపతి కనుక మనకి నాలుగో స్థానంలో ఉంటే ఏంటంటే ఫలితం అంటే మెయిన్ ఈ మూడు స్థానాలు కూడా దుస్థానాలు అంటాం. ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల అధిపతులు కనుక ఈ నాలుగో స్థానంలో ఉంటే మనకి వారసత్వ ఆస్తి వస్తుంది కానీ కానీ కొన్ని సమస్యలు అనేవి కలుగుతాయి. అంటే అక్కడి నుంచి బయటకు వచ్చి మళ్ళీ మళ్ళీ వేరే గృహంలో ఉండమని ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ నాలుగో స్థానంలో గురుడు ఉన్నాడండి, కానీ మాకు జన్మజాతకంలో శుక్రుడు నీచ స్థానంలో ఉన్నాడు అంటే కన్యా రాశిలో శుక్రుడు నీచిపట్టాడు అనుకున్నాం అనుకోండి, నాలుగు నాలుగో స్థానంలో గురుడు బలంగా ఉన్నా కంపల్సరీ వీళ్ళు ఏంటంటే స్థలం అనేది ఉంటుంది, గృహ భూమి గృహ స్థలం అంతా ఉంటుంది. కానీ వీళ్ళు సొంత ఇంట్లో కాకుండా అద్దెంట్లో ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మెయిన్ మళ్ళీ వీళ్ళకి గురు మహర్దశ కానీ ఈ దశలు మెయిన్ చతుర్థాధిపతి దశ కానీ జరుగుతున్నప్పుడు మాత్రమే గృహయోగం కలుగుతుంది. మెయిన్ శుక్రుడు, చతుర్థాధిపతి, లగ్నాధిపతి, జన్మ లగ్నాధిపతి దీన్ని ఆధారంగా చేసుకుని మాత్రం కంపల్సరీ గృహం అనేది చెప్ చెప్పడం జరుగుతుంది. ఇది ఏమైనా కానీ కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. శుభం.